ఈ సమయంలో ఇరవై ఏడవ కీర్తన మనం ధ్యానం చేద్దామండి. ఈ కీర్తన దావీదు భక్తుడు రచించినట్లు మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అయితే మొదటి వచనాన్ని మనం చదివినట్లయితే, యెహోవా నాకు వెలుగును రక్షణ ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెళ్తును? హల్లెలూయా. ఈ కీర్తన అంతా కూడా మనం గమనించినప్పుడు ఏమో తెలియజేస్తుంది తెలుసా? దేవుడి యందు విశ్వాసముతో ధైర్యముగా ఈ లోకంలో బ్రతకాలని తెలియజేస్తుంది. ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా సరే దేవుడి కొరకు మనం నిలబడాలని ఈ కీర్తన మనకు తెలియజేస్తుంది. భక్తుడు ఏమంటున్నా తెలుసా? యెహోవా నాకు వెలుగుగా ఉన్నాడు, ఆయన రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడను. ఈ లోకములో కదండి దావీదు చుట్టూ కూడా సమాధానం లేని పరిస్థితులు కదండి, ఎన్నో అపాయకరమైన పరిస్థితులు, ఎన్నో స్థితిగతులు ఆయన కలిగి ఉన్నప్పటికీ కూడా ఆయన ఏమంటున్నాడు తెలుసా? యెహోవా నాకు వెలుగు అంటున్నాడు కదండి. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను నేను భయపడను అంటున్నాడు. ఎందుకో తెలుసా? నా దేవుడు నాతో ఉన్నాడు, నేను పడుకొని నిద్రపోయి మేలుకుందును అంటున్నాడు కదండి. ఎన్ని శ్రమలు, ఎన్ని పరిస్థితులు ఈ లోకములో ఉన్న భక్తుడి యొక్క నిరీక్షణ, భక్తుడి యొక్క ఆశ ఆధారం ఏమిటంటే ఆయన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా కదండి. ఆయనకి సమస్తము దేవుడై ఉన్నాడు. యెహోవా నాకు వెలుగు. ఒకవేళ నేను చీకటిలో సంచరించినా, నేను నన్ను ఎటువంటి ఆపదలు, కష్టాలు, దుఃఖములు, శత్రువులు నా మీదకి పొంగి పొరిలినా సరే దేవుడు నాకు వెలుగై ఉన్నాడు కాబట్టి వాటన్నిటిలో నుంచి నన్ను తప్పిస్తాడు. నాకు రక్షణ ఆయన. ఈ లోకములో ఒకవేళ నన్ను ఈ లోకంలో ఉన్న శ్రమలు, శత్రువులు నన్ను బాధించి హతమార్చినా కూడా నాకు ఆయన రక్షణనిచ్చు దేవుడు, శాశ్వతమైన జీవమునిచ్చే దేవుడు అంటున్నాడు. అందుకే భక్తులు అంటారు కదండి, ఆ ఆత్మను శరీరమును ఆ ఏంటంటే నశింపజేయవాడికి మనం భయపడాలి. శరీరమును దేహమును నశింపజేయవాడికి కాదు, కానీ ఆత్మను శరీరము నశింపజేయవాడికే మనం భయపడవలసిన వారమై ఉన్నాం కదండి. మొన్న ప్రవీణ్ అన్న గారు కదండి, ఎంతో మందికి ఎంతో ఆత్మీయుడు కదండి, అనేక మందికి ఎంతో ఆయన ప్రసంగాలతో, ఆయన వాక్కు చాతుర్యముతో, ఆయన జ్ఞానముతో ఎంతో మందిని బలపరిచిన వ్యక్తి. నిజముగా నేను ఎప్పుడు కూడా ఆయన డిబేట్స్ చూసినప్పుడు నార్మల్గా చూసి వదిలేసాను, కానీ ఆయన మరణించినప్పుడు నేను అంత దుఃఖపడతానని, అంత బాధపడతానని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. హల్లెలూయా. ఆయన ఎవరో నాకు తెలియదు, నేనెవరో ఆయనకి తెలియదు, కానీ ఆయన యొక్క మాట, ఆయన యొక్క ప్రసంగాలు, ఆయన యొక్క డిబేట్స్ అవి ఎంతగానో మనల్ని ఆకర్షించాయని, అది నన్ను ఆకర్షించిందని నమ్ముతున్నాను. హల్లెలూయా కదండి. ఆయన చనిపోయిన తర్వాత చాలా మంది ఆయన మీద అనేకమైన కామెంట్ చేశారు, ఆయన తాగి బండి నడుపుతున్నాడని కదండి. అనేక మంది ఏమంటున్నారు తెలుసా? అన్యజనులైన వారు మేమే చంపాం, ఇంకా అనేక మంది మేము చంపుతామంటున్నారు కదండి. అందుకే భక్తుడు అంటున్నాడు, శరీరమును దేహమును నశింపజేయవాడికి మనం భయపడకూడదు. ఎవరికి భయపడాలండి?
ఆత్మను శరీరమును అగ్నిగుండములో వేయువాడికి మనం నిశ్చయముగా భయపడాలి. అందుకే దావీదు జీవితంలో కూడా అనేకమైన పరిస్థితులు కదండి, సౌలు అనేక మార్లు గురి చూచి తను కొట్టాలనుకున్నాడు, కానీ దేవుడు దానిలో నుంచి తప్పించాడు. హల్లెలూయా కదండి. దావీదు జీవితంలో తన కుమారులైన వారు కదండి, తన శత్రువులు అందరూ కూడా ఆయన పడద్రోయాలని, ఆయన అనగద్రొక్కాలని అనుకున్నారు, కానీ దేవుడు తన పక్షము నుండి కదండి ఆయనకి విజయాన్ని ఇస్తూ నడిపించాడు కదండి. ఆరు మూరల జాణ ఎత్తున్న గొలియాతు ఏమంటున్నాడు తెలుసా? నవ్వుతూ ఉన్నాడు దావీదును చూచి, చిన్నవాడు నన్నేమి చేయగలడని. కానీ ఆయన అంటున్నాడు, యెహోవా పేరటనే నేను వస్తూ ఉన్నాను అంటున్నా. ఒకవేళ నీ ఒకవేళ దావీదు గొలియాతు చేతిలో చనిపోయినా ఆయన నిర్భయముగా ఆయన చేతికి లొంగును. ఎందుకో తెలుసా? ఈ లోకంలో నేను చనిపోయినా నా నిరీక్షణ నా దేవుడు, నేను ఆ లోకములో ఉండాలి అంటున్నాడు. అందుకే కదా మనము పదమూడవ వచనములో మాట చదివినట్లయితే, సజీవుల దేశమున నేను యెహోవా ధైర్యమును పొందుదనన్న నమ్మకము నాకు లేని యెడల నేనేమవుదును కదండి. సజీవుల దేశములో కదండి, ఇది శాశ్వతమైనది కాదు, ఈ లోకములో ఇది స్థిరమైనది కాదు. మన్నైన ఈ దేహము తిరిగి మన్నైపోయిను కదండి. ఆత్మ తాను దయచేస్తున్న దేవుడి యొద్దకు వెళ్ళాడు కదండి. ఆ దేశములో కదండి, ఆ దేశములో నేను ఉంటానన్న నమ్మకము నాకు లేకపోతే ఇంకా నేను ఉండి ఎందుకు అని అంటున్నాడు భక్తుడు. ఈ లోకములో చాలా వాటి కొరకు మనము ఆశపడుతున్నాం. దేవుడి సన్నిధిలో కూర్చొని ఆయన ధ్యానించుటే, ఆయన కీర్తించుటే అయి ఉన్నది. హల్లెలూయా కదండి. ఈ లోకములో దావీదు భక్తుడి యొక్క నిరీక్షణ, ఆయన యొక్క ఆశ, ఆయన యొక్క తపనంతా కూడా నేను దేవుడితో ఉండాలి, ఆయన రాజ్యములో ఉండాలి, ఆయనతో నేను నడవాలి అని కోరుకుంటున్నాడు. అందుకే కదా మనము నాలుగో వచనాన్ని చదివినట్లయితే, యెహోవా యొద్ద నేను ఒక వరం అడిగి తిని దానిని నేను వెతుకుచు ఉన్నాను. యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింప గోరుచు ఉన్నాను. హల్లెలూయా. ఎక్కడ ఎక్కడ ఆయన వెతుకుతూ ఉన్నాడు తెలుసా? ఆయన సన్నిధిని వెతుకుతున్నాడు, ఆయన ప్రసన్నతని వెతుకుతున్నాడు, ఆయన రాజ్యాన్ని కోరుకుంటూ ఉన్నాడు. ఈరోజు నేను నిర్భయంగా చెప్తున్నా, ఈ లోకము శాశ్వతము కాదని నేను చెప్తున్నా. ఈ లోకంలో ఉన్నది ఏది కూడా మన వెంట రాదు. మనకంటే ముందు వెళ్ళిపోయిన వారు ఏదైనా పట్టుకొని పోయారా? మన తల్లిదండ్రులు కానీ, మన ముత్తాతలు కానీ, మన పితరులు కానీ ఎవరైనా ఏదైనా పట్టుకొని వెళ్ళిపోయారా? లేదు లేదు. మనము దావీదు భక్తుడి వలె ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా నా దేవుడు నాకు రక్షణ అయి ఉన్నాడు, ఆయన నాకు విడుదలై ఉన్నాడు, ఆయన నన్ను తప్పించేవాడై ఉన్నాడు, ఆయన నాకు విమోచకుడై ఉన్నాడని మనము కూడా ఎప్పుడైతే భావిస్తామో, ఎప్పుడైతే తలస్తామో అప్పుడు దేవుడు ఈ లోకంలో ఎన్ని పరిస్థితులు వచ్చినా మనము తప్పింపబడ. బ్రదర్ ప్రవీణ్ అన్న చనిపోయినప్పుడు చాలామంది స్త్రీలు కూడా స్త్రీలు కూడా ఒక ఆమె చాలా నీచముగా ఆయన మీద మాట్లాడుతుందన్నమాట. పగడాలా నీకు పగిలిందా అంటుంది. ఎంత అది బాధాకరమైన బాధ కదండి. నిజముగా ఆ ఒక స్త్రీ తన భర్తను కోల్పోయి, ఒక స్త్రీ తన తండ్రిని కోల్పోయి, ఒక స్త్రీ తన కుమారుని కోల్పోయి దుఃఖ సముద్రంలో ఉంటే ఆ స్త్రీ ఆమె మీద కదండి ఎంత బాధో. ఒక స్త్రీగా మానవత్వం లేకుండా ఆమె మాట్లాడుతుంది. ఒక మనిషి అయితే అలాగ ఎప్పుడు కూడా మాట్లాడరు కదండి. ఆయనకు జరిగిన పరిస్థితి మనకు జరగదా? వారి కుటుంబంలో వచ్చిన ఆ సమస్య, ఆ దుఃఖము, ఆ వేదన మన జీవితంలో రాక మానుతుందా?
అందరికీ ఉన్నది కదండి. మన్నైన ఈ దేహము మన్నైపోవును. ఈరోజు ఈ లోకంలో మనం అతిశయించవచ్చు, గర్వపడవచ్చు, మన శత్రువులను మనం పడగొట్టామని మనం అతిశయించవచ్చు. కానీ దేవుడు మనకి విజయాన్ని ఇచ్చేవాడు. ఆయన నిర్భయంగానే చెప్తున్నాను, ఆయన పరలోక రాజ్యములో ప్రభు సన్నిధిలో ఆయన ఉన్నాడు. హల్లెలూయా కదండి. కోట్లాది మంది జనము ఆయనతో వెళ్ళారండి. ఆమె అంటుంది ఎవ్వరూ రాలేదంట ఆయన చూడడానికి. ఆయన మరణించినప్పుడు ఆయన they they అంటే దేశ ద్రోహి అంట, ఆయన చూడడానికి ఎవ్వరూ రాలేదని ఆమె అంటుంది. కానీ మనము యూట్యూబ్ ఆ రీల్స్ ఆ విజువల్స్ చూసినప్పుడు ఎంతమంది జనము, నేను కూడా ఆయన కూడా ఎప్పుడు అనుకోని ఉండడేమో, నేను చనిపోతే ఇంతమంది జనము నా కొరకు పోరాటం చేస్తారని, ఇంత జనము నా వెనక వస్తారని ఆయన కూడా ఎప్పుడు అనుకుని ఉండరేమో కదండి. ఎంత భాగ్యమో నిజముగా, అది చాలా ధన్యత ధన్యత. యేసు కొరకు అతసాక్షి అవ్వటము అది ఎంతో భాగ్యమై ఉన్నది. హల్లెలూయా. ఆనాడు ఆనాడు శిష్యులందరికీ దక్కిన భాగ్యము ఈనాడు ప్రవీణ్ అన్న గారికి దక్కింది. హల్లెలూయా. ఈరోజు క్రైస్తవులైన మనందరము కూడా అదే బాటలో నడవలసిన వారమై ఉన్నాం. ఈ లోకంలో శ్రమ వచ్చును, ఈ లోకంలో దుఃఖం వచ్చును, ఈ లోకంలో నా నిమిత్తం సమాజ మందిరములకు వేడవబడతారని దేవుడి వాక్యం సెలవిస్తుంది. అంతం వరకు ఎవరు సహిస్తారు? మరణమైనంత వరకు ఆ కదండి ఎవరైతే సహిస్తారో వారే రక్షింపబడునని దేవుడి వాక్యం సెలవిస్తున్నది. హల్లెలూయా. నిజంగా అటువంటి నిరీక్షణతో, అటువంటి ఆ నమ్మకముతో, అటువంటి ధైర్యంతో లోకంలో మనం ముందుకు వెళ్ళాలి. భక్తుడి యొక్క ధైర్యం ఏంటో తెలుసా? నా దేవుడు నాకు రక్షణ అయి ఉన్నాడు, నాకు వెలుగై ఉన్నాడు అంటూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు దేవుడు మాటలు వింటున్నాం మనందరము కూడా. ఇంకేమో చేయను తెలుసా? ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటన నన్ను దాచును, ఆశ్రయ దుర్గం మీద నన్ను ఎక్కించును, ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తును. హల్లెలూయా కదండి. దావీదు జీవితంలో అనేక మంది శత్రువులు తనకి కలిగి ఉన్నప్పుడు వారి కంటే కదండి దావీదు యొక్క విజయం ఏంటో తెలుసా? సౌలుకు వేల మంది, దావీదుకు పదివేల మంది అని చెప్పి కానీ కొనియాడుతూ ఉన్నారు జనము. ఎంత ఘనత ఆనాడు కదండి. దావీదును హెచ్చించుటకు దేవుడు గొల్యాతును ఏర్పరిచాడు. ఆనాడు మోర్దెకైని హెచ్చించుటకు, మోర్దెకైని గుర్తించుటకు ఆనాడు దేవుడు హామానుని ఏర్పరచుకున్నాడు. మన ధైర్యము, మన నిరీక్షణ మన తండ్రి అయి ఉన్నాడు. ఈ లోకంలో ఏది మన వెంట రాదు, దేవుడే కదండి. ఆపత్కాలముల ఆయన తన పర్ణశాలలో దాచును కదండి. ఆపత్కాలం అంత్య దినములలో కదండి, అంత్య దినములలో ఆయన రాకడ దినములో, భయంకరమైన దినములలో ఈ లోకమంతా నశించిపోయినప్పుడు ఆయన యూదాగోత సింహముగా ఆయన తీర్పు తీర్చుటకు ఈ లోకానికి వచ్చినప్పుడు కదండి మనందరిని కూడా ఆయన తప్పించేవాడై ఉన్నా. ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, శత్రువు ఎంతగా మన మీద అతిశయించినా మనమేమి చేయాలో తెలుసా? దేవుడి మీద ఆ విశ్వాసం ఉంచి, దేవుడి మీద నమ్మకం ఉంచి ధైర్యంతో మనం ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా. కాబట్టి ఈ దినము దేవుడి వాక్యం వింటున్నా దావీదు ఒక నిరీక్షణ, దాని యొక్క ఆయన కోరిక, ఆశ మనము కలిగి ఉండాలి కదండి. పద్నాలుగో వచనంలో ఏమంటున్నాడు తెలుసా?
ధైర్యము తెచ్చుకొని నీ హృదయము నిబ్బరముగా నుంచుకునము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండము. ఏమంటున్నాడండి? యెహోవా కొరకే మనము ధైర్యము తెచ్చుకొని. అందుకే అంటాడు, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశము నుండి వాడు విడుదల పొంది వెళుతూ ఉన్నప్పుడు ఏంటంటే ముందు ఏంటంటే ఎర్ర సముద్రం, వెనకాతల ఏంటి ఫరో సైన్యం ఉంది, ఫరో సైన్యం ఉంది. అయితే మోషే అంటూ అంటున్నాడు, ప్రభు మోషే నువ్వు ఇంకెందుకు నిలిచి ఉన్నావు? నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండి ముందుకి సాగిపోమంటున్నాడు. మనము కూడా అలా సాగిపోవాలి. ఎర్ర సముద్రమును దాటించిన దేవుడు ఈ లోక యాత్రను, ఈ లోకంలో ఉన్న శ్రమలను జయించే శక్తి మనకి ఇవ్వడా అంటారా? తప్పకుండా ఇస్తాడని తెలియజేస్తూ మనము కూడా అటువంటి విశ్వాసముతో, అటువంటి ధైర్యముతో ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.